Hello poultry farmers, welcome back to my YouTube channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అప్పుడు నేను చేసే వీడియోస్ అయితే మిస్ కాకుండా చూడొచ్చు. మన ఛానల్లో poultry farming ఎలా చేయాలి, EC poultry farm construction ఎలా చేసుకోవాలి, మేనేజ్మెంట్ ఎలా చేయాలి, టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంటుంది, మెడికేషన్ ఎలా చేయాలో చాలా వీడియోస్ మన ఛానల్లో చేయడం జరిగింది. మీకు ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఒకసారి వెళ్ళి వీక్షించండి, చాలా వీడియోస్ లభిస్తాయి. మరింత సమాచారం కోసం నాకు కాల్ చేసినా మీకు మెరుగైన సమాచారం అందిస్తే తప్పకుండా. ఈరోజు మన వీడియోలో EC poultry farm 20,000 షెడ్కి బ్యాచ్ మొత్తం ఎంత ఖర్చు వస్తుందో ఈరోజు మీకు లెక్కల వారీగా చెప్తాను. బ్యాచ్ మొత్తానికి మనకు ఓవరాల్గా 2 లక్షల నుంచి 2,50,000 దాకా ఖర్చులు రావచ్చు. ఆ ఖర్చులు ఏంటో కూడా మీకు చెప్తాను ఇప్పుడు ఈ వీడియో ద్వారా. సో ప్రతి ఒక్క పౌల్ట్రీ ఫార్మ్ అయితే మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో మిస్ అయితే మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ కోల్పోయినట్టే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు హస్క్ అంటే ఊకకు వచ్చేసి ఒక 30,000 పైన మనకు ఖర్చు అవుతుంది. పేపర్కి వచ్చేసి ఒక 5,000 వరకు కావచ్చు. మనకు chicks వచ్చినప్పుడు లేబర్కి అయితే సుమారుగా 5,000 నుంచి 6,000 వరకు ఖర్చు కావచ్చు. మెడిసిన్కి వచ్చేసి ఒక 20,000 దాకా కావచ్చు. కరెంట్ బిల్ వచ్చేసి 50,000 దాకా రావచ్చు. లేబర్ శాలరీ వచ్చేసి ఒక 60,000 దాకా ఉంటుంది. అంటే బ్యాచ్ మొత్తం అంటే 60 డేస్ వరకు ఒక 60,000 దాకా లేబర్కి ఇవ్వాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేబర్కి వచ్చేసి మంత్కి 15,000. సో ఒక జత ఉంటారు కాబట్టి ఫర్ మంత్కి వచ్చేసి 30,000 వరకు ఇవ్వాల్సి వస్తుంది. సో ఓవరాల్గా మనకు 2 మంత్స్కి వచ్చేసి 60,000 దాకా లేబర్కి ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని ఖర్చులు ఎలా అంటే మనం చెప్పలేం. సో అలాంటి ఖర్చులు ఒక 30,000 దాకా కావచ్చు. అంటే బ్యాచ్ ఏదన్నా టెక్నికల్ ఎర్రర్స్ కానీ చిన్న చిన్న లోపాలు ఉంటాయి కదా, వాటి కోసం ఒక 30,000 దాకా ఖర్చులు కావచ్చు. లిఫ్టింగ్ అప్పుడు లేబర్ కోసం సుమారుగా 10 నుంచి 15,000 దాకా ఖర్చులు కావచ్చు. మనకు డీజిల్ కోసం అయితే 10,000 నుంచి 15,000 దాకా కావచ్చు. అంటే టెంపరేచర్ని బట్టి వింటర్లో అయితే కొంచెం ఎక్కువ ఖర్చు రావచ్చు. మిగతా సీజన్లో ఏంటంటే ఖర్చులు కొంచెం తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ టైంలో మనం టెంపరేచర్ అయితే ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. సో వింటర్లో ఏంటంటే కొంచెం మనకు ఛాలెంజింగ్గా ఉంటుంది. సో ఆ సమయంలో మనకి ఏంటంటే డీజిల్ బ్రూడర్స్ అప్పుడు డీజిల్ చాలా కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది. కొన్ని సందర్భాలు ఎలా అంటే మనకు పవర్ సప్లై కటింగ్ బాగుంటే ఏమవుతుందంటే జనరేటర్ పైన డిపెండ్ కావాల్సి వస్తుంది. సో అలాంటి సమయంలో మనకి ఏంటంటే డీజిల్ ఖర్చు అధికంగా రావచ్చు. సో కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఇలాంటి ఛాలెంజెస్ కామన్గా వస్తాయి. సో అలాంటి కామన్ ఛాలెంజెస్ మనం రెక్టిఫై చేసుకుంటే సరిపోతుంది. షెడ్ క్లీనింగ్ వచ్చేసి సుమారుగా 15,000 దాకా ఖర్చు కావచ్చు. సో మనకు ఓవరాల్గా మొత్తం చూసుకుంటే 2 నుంచి 2.5 లక్షలు సింపుల్గా అవుతుంది. సో మీ ఫామ్లో అయితే 2.5 లక్షలు సింపుల్గా వేసుకోండి. కొన్ని ఫామ్లో ఇంకొక 20,000 ఎక్కువ కావచ్చు, based on farm condition, farmer condition, అంటే ఆయన పెట్టే ఇన్వెస్ట్మెంట్ బట్టి ఉంటుంది. కొందరు 2 లక్షలని దాన్ని స్టాప్ చేసుకుంటారు. బట్ రిజల్ట్స్ స్టాండర్డ్ రావాలంటే కంపల్సరీ 2,50,000 పెట్టక తప్పదు. సో మనకి ఏంటంటే రిజల్ట్స్లో అట్లీస్ట్ ఒక 8 లక్షలు వస్తే ఈ పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మనకు వాల్యుబుల్ ఉంటుంది. ఎందుకంటే 3 లక్షలు మనం ఇన్వెస్ట్మెంట్ లేబర్ కానీ కరెంట్ బిల్ కానీ వాటికి వెళ్ళినప్పుడు అట్లీస్ట్ మనం 3 లక్షలు ఈఎంఐ కట్టుకున్న అట్లీస్ట్ ఒక 2 lakhs 2 months పేరుమే మనకు మిగులుతాయి ఒక శాలరీ లెక్క.
చూసారుగా ఫార్మర్స్, EC poultry ఫామ్లో ఈ విధంగా ఖర్చులు ఉంటాయి. సో ఇలాంటి ఖర్చులు మీరు భరిస్తే మాత్రమే ఈసీ ఫామ్ ఫీల్డ్కి రండి, లేదంటే అసలు ఈ ఫీల్డ్కి రాకండి. సో ఈ ఖర్చులన్నీ మీరు అధిగమిస్తే ఈ ఫీల్డ్కి రండి. ఎందుకంటే ఏ ఫీల్డ్ అయినా ఛాలెంజెస్ ఉంటాయి. సో ఛాలెంజ్ మనం ఓవర్కమ్ చేస్తేనే రిజల్ట్స్ బాగుంటాయి. 25,000 షెడ్కి అయితే ఇంకొక 50,000 పైన ఖర్చులు ఎక్కువ రావచ్చు. అంటే మీరు చేసుకునే పనిని బట్టి ఉంటుంది. లేబర్ని ఏంటంటే ఒక్కళ్ళం పెట్టుకున్నా కానీ మేనేజ్ చేసుకోవచ్చు. చిన్న కెపాసిటీ అయితే 20,000 షెడ్కి అయితే అట్లీస్ట్ ఇద్దరు ఉండాల్సిందే. చూసారుగా ఫార్మర్స్, మనకైతే 20,000 షెడ్కి అయితే ఇంత ఖర్చులు వస్తున్నాయి. సో ఈ ఖర్చులన్నీ మనం లెక్కలో తీసుకొని ఫామ్ కన్స్ట్రక్షన్కి రండి, లేదంటే అసలు రాకండి. EC poultry farm construction చేయాలనుకుంటున్నారా? అట్లయితే నన్ను కాంటాక్ట్ కావచ్చు. మీకు పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. అసలు ఈ ఫీల్డ్లోకి మీరు రావచ్చా రావద్దా అనేది క్లారిటీగా చెప్తా. సో మీ ఇన్వెస్ట్మెంట్ అనేది లాస్ కాకుండా కంపల్సరీ నేను చూసుకోగలుగుతా. సో నా కాంటాక్ట్ నెంబర్ అయితే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తే ఒకసారి నన్ను కాంటాక్ట్ చేయండి. Okay poultry farmers, thanks for watching video. మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే విశేషం, ఒక 25,000 షెడ్కి ఎంత ఖర్చు ఉందో మొత్తం A to Z pin to pin video చేస్తా. దానికోసం అందరు వెయిట్ చేయండి. యాక్చువల్గా ఈ మంత్ ఎండింగ్ వరకు వీడియో అయితే రెడీ చేస్తున్నా. కన్స్ట్రక్షన్ నుంచి లాస్ట్ వరకు మనకు సివిల్ వర్క్ కానీ ఎవ్రీథింగ్ ఆ వీడియో కావాల్సిన వారు వీడియోని కామెంట్ చేయండి. కామెంట్ చేసే దాన్ని బట్టి త్వరగా వీడియో తీసుకురాగలుగుతా. మ్యాక్సిమం ఈ మంత్ ఎండ్ కల్లా ఒక వీడియో అయితే కంపల్సరీ మీ ముందు తీసుకురాగలుగుతా. Okay poultry farmers, thanks for watching video.